నీ తాళిని నా మెడలో వేసుకుంటాను తప్ప ఆదిత్యను మాత్రం వదలను అంటున్న అలేఖ్య చెంప పగలగొట్టిన ఆనంది. అసలు అలేఖ్య ఇలా మాట్లాడడమేంటి? మరసలు అలేఖ్యని వాళ్ళ అమ్మ వాళ్ళు తీసుకెళ్లారా? మరి ఆనంది ఎందుకు అలేఖ్య చెంప పగలగొట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఆదిత్య అయితే ఆనంది ఏ తప్పు చెయ్యలేదు అని నమ్మాడు. ఎందుకంటే ఆనంది తన మాంగళ్యం మీద, చుట్టూ ఉన్న బంధువుల మీద, నా ప్రాణానికి ప్రాణమైన మీ మీద, అందరి మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, ఆ గౌరీ శంకరుల సాక్షిగా నేను ఏ తప్పు చెయ్యలేదు. ఈ పెళ్లి గురించి మీకెంత తెలుసో నాకు అంతే తెలుసు అని చెప్పి మాట్లాడడంతో ఇక శ్రీకర్ కూడా ఒక ఆడది తన్ని తాను తన నిజాయితీని నిరూపించుకోవడానికి, తను ఏ తప్పు చెయ్యలేదు అని నిరూపించుకోవడానికి ఇంతకంటే ఏమీ చెయ్యలేదు, అది ఆలోచించి చూడు అని చెప్పేసి చెప్పడంతో ఇక ఆదిత్య అయితే అలా చూస్తూ ఉంటాడు. తన కంట్లో నుంచి ఉబ్బికొస్తున్న కన్నీళ్లను ఏమాత్రం నేల రా రాలనీయకుండా నువ్వు తన్ని అర్థం చేసుకున్నానని చెప్పి ఆ కన్నీళ్లు తుడిచి చెప్పు అది అంటే ఇక వెంటనే ఆదిత్య ఆనంది దగ్గరకు వెళ్ళు ఆ వెళ్ళి ఆ కన్నీళ్లను తుడుస్తాడు. అలా తుడిచి ఆనందిని దగ్గరకు తీసుకుంటాడు. దాంతో ఇక అందరూ సంతోషంగా ఉంటారు. ఇక ఇప్పుడు నీ చాయిస్ అలేఖ్య, నువ్వు మీ పేరెంట్స్తో వెళ్తావా లేకపోతే తాళి కట్టిన సీనుతో వెళ్తావా? అలా కాదు అని చెప్పేసి ఇంకెటైనా వెళ్తే జీవితంలో జన్మలో నా ముఖం నువ్వు చూడటానికి వీల్లేదంటాడు ఆదిత్య. ఇదంతా ఎందుకు? నేను మా అమ్మ వాళ్ళతో వెళ్ళినా ఎటైనా వెళ్ళిపోయినా ఆదిత్యను మళ్లీ నేను కలవడానికి చూడడానికి కుదరదు, కాబట్టి సీనుతో వెళ్ళడమే కరెక్ట్ అని చెప్పి ఇక అలేఖ్య అయితే చాలా పెద్ద నిర్ణయమే తీసుకుంటుంది. ఇష్టంగా ఇష్టంతో జరిగినా ఇష్టం లేకుండా జరిగినా జరిగింది పెళ్లి కాబట్టి ఆ పెళ్లికి నేను విలువ ఇవ్వాలి కాబట్టి నేను సీనుతోనే వెళ్తాను అంటుంది. దాంతో ఇక అలేఖ్య పేరెంట్స్ కూడా వెళ్లిపోయిన తర్వాత సీనుకి ఇంకా అలేఖ్యకు మళ్లీ పెళ్లి చేస్తారు. అలా పెళ్లి చేసిన తర్వాత ఇక సీను అలేఖ్యం తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్లిపోతాడు. కుడికాలు లోపల పెట్టంటే ఎడంకాలు పెడుతుంది. ఇది ఒక ఇల్లేనా అంటుంది. నన్నెందుకు పెళ్లి చేసుకున్నానా అని నువ్వు క్షణక్షణం నరకా నరకాన్ని అనుభవించేలా చేస్తానని అలేఖ్య మనసులో అనుకుంటుంది. ఇక అలేఖ్య వెళ్లిపోయిన తర్వాత ఇక్కడ ఆనంది ఇంకా ఆదిత్య అయితే చాలా హ్యాపీగా ఉంటారు. ఆనంది తలస్నానం చేసి తల ఆరబోసుకుంటుంటే ఆదిత్య వచ్చి వెనకగా పట్టుకుని తన ప్రేమనంతా ఆనంది మీద కురిపిస్తాడు. దాంతో ఇక ఆనంది చాలా సంబరపడుతుంది. మనిద్దరి మధ్యన ఎలాంటి పొరపొత్సాలు ఇకపై రాకూడదు, మనిద్దరి మధ్యన ఎవరూ కూడా మూడో వ్యక్తి రావడానికి వీల్లేదు అని చెప్పేసేసి ఇకిద్దరూ మాట్లాడుకుంటారు. అయిపోయిన తర్వాత ఇక ఆనంది అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్తుంటే సునంద శ్రీకర్ ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. ఇన్నాళ్లకి మన ఇంటికి పట్టిన దరిద్రమే కాదు, ఆదిత్య జీవితానికి పట్టిన పీడ కూడా వదిలిపోయింది. ఇక వాళ్ల జీవితాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ప్రశాంతంగా సంతోషంగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తారండి అంటుంది సునంద. నేను అదే అనుకుంటున్నాను సునంద, వాళ్ళిద్దరి మధ్యన మరొక అలజడి అనేది రాకూడదు అనే నేను కూడా కోరుకుంటున్నాను అని అంటూ నేను ఆఫీస్కి బయలుదేరుతాను అని చెప్పని అంటాడు. ఈ రోజు వాళ్ళిద్దరినీ వెళ్ళనివ్వండి, వాళ్ళిద్దరూ ఉంటారు, మనం ఉన్నామనుకోండి ఇక వర్క్ చేయాలి అని చెప్పేసేసి వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. అదే ఆఫీస్లో రొమాన్స్ అంటే ఎంత బాగుంటుంది అంటుంది. కొడుకు కోడల గురించి ఇలా మాట్లాడే తల్లివి నువ్వు మాత్రమే ఉంటావేమో సునంద అనగానే, మరి హ్యాపీనెస్ ని మనం ఎంజాయ్ చేయాలి కదండి అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక సరేనని శ్రీకర్ ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉండిపోతాడు. ఇక ఆనంది ఆఫీస్లో ఉంటుంది. ఈలోపు ఆదిత్యకు కాల్ రావడంతో క్లయింట్స్ మీటింగ్ ఉంది ఆనంది, నేను అక్కడికి వెళ్ళొస్తాను, నువ్వు ఆఫీస్ చూసుకో సరేనా అని చెప్పి చెప్తాడు. సరేనండి, మీరు జాగ్రత్తగా వెళ్ళరండి, లంచ్ అవర్ కల్లా వచ్చేస్తారుగా అంటుంది. ఆ వచ్చేస్తాను అనగానే ఇక ఆదిత్య వెళ్ళిపోతాడు. ఆ కాసేపటికే అలేఖ్య ఆనంది దగ్గరకు వస్తుంది. అలేఖ్యను చూసి, రా అలేఖ్య కూర్చో, ఏంటి ఎలా ఉంది సీను వాళ్ళ ఇల్లు? కొన్ని రోజుల్లో సీను మంచిల్లు తీసుకుంటాడులే, ఎందుకంటే గళ్ళకి గాడుండడమే తెలుసు ఇప్పటి సంధి, ఇకపై మంచిల్లు తీసుకుని నిన్ను ఆడబెడతాడులే, దానికి కొంత టైం తీసుకోవచ్చు, ఎందుకంటే సీను మెకానిక్ కదా, వాడు చేసే పనులకి వాడికి అంత డబ్బే వస్తుంది. ఆదిత్య గారితో చెప్పి నేను మంచి ఉద్యోగం వేయిస్తానులే, లేదా ఒక షోరూమ్ లాంటిది పెట్టిస్తాను, మంచి లోన్ తీపిచ్చి, అప్పుడు మీ లైఫ్ కూడా మారిపోతుంది అంటుంది. ఏంటి నా మీద జాలి చూపిస్తున్నావా అంటుంది ఆనందిని అలేఖ్య. జాలి కాదు, నువ్వు నా చెల్లెలు, అందుకోసానికని నీ జీవితం బాగుండాలని చెప్పి నిన్ను సీను బాగా చూసుకోవాలని చెప్పి నేను చెప్తుండా, అంతకు మించేంలే అని చెప్పని అంటుంది. హ, నువ్వు నాకు నా జీవితం బాగుండాలని చెప్పి చెప్తున్నట్టు లేదు, నా జీవితాన్ని వెక్కిరిస్తున్నట్టుంది. ఇదే నీ జీవితానికి ఎక్కువ అంటున్నట్టుంది. ఆదిత్యని నీ సొంతం చేసుకున్నాను కదా అని చెప్పి ఇకపై ఈ అలేఖ్య గోల ఉండదులే అని అనుకుంటున్నావేమో. అస్సలు సమస్య లేదు. మా అమ్మ వాళ్లతో వెళ్ళినా ఎటైనా వెళ్ళినా నా ఆదిత్యను నేను ఎప్పటికీ చూడలేను అనే భయంతోనే సీనుతో పెళ్లి కొప్పుకున్నా, అంతేకాని ఆదిత్యని వదిలేయాలని కాదు. చెప్తున్నాను చూడు, ఆదిత్య ఎప్పటికీ నావాడే. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదిత్యను వదిలే ప్రసక్తే లేదు. అంతేకాదు, ఆదిత్య కోసం నేను చంపటానికైనా రెడీ, చావటానికైనా రెడీ. ఆదిత్య మీద నేను కట్టెల్లో కాలిపోయే వరకు ఆశ అయితే తీరదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదిత్యను నీ సొంతం కానివ్వను, నీకు మాత్రమే సొంతం కానివ్వను అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, గిట్ల మాట్లాడుతున్నావేంది? నిన్ననే కదా నీకు శ్రీనుతోని పెళ్లి జరిగింది, ఇంకా గిదంతా ఏంది అని చెప్పని అంటే వెంటనే లేచి ఆనంది మెడలో ఉన్న పుస్తెల తాడుని పట్టుకుంటుంది అలేఖ్య. గిదేందిది, వదులు వదులు అలేఖ్య అంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే వదిలే ప్రసక్తే లేదు. ఈ తాళిని ఎంత గట్టిగా పట్టుకున్నానో ఆదిత్యను అంతకంటే గట్టిగా పట్టుకుంటాను. ఆదిత్య నావాడు, నా సొంతం. అందుకోసం ఈ తాళిని కూడా నా మెడలో వేసుకుంటాను. ఈ తాళే నీకు ఉరితాడయ్యేలా చేస్తాను అని చెప్పని అంటూ ఉంటుంది. ఏంది గిట్లా కలలు కంటున్నావా, నువ్వు ముంగట నా తాళి వదులు అని చెప్పని అంటుంది. ఇక ఎంతసేపటికి వదలకపోయేసరికి అలేఖ్య చెంప చెళ్ళు అనిపిస్తుంది. దాంతో అలేఖ్య మంగళసూత్రాన్ని వదిలేస్తుంది. ఏంది గిట్లకు ఏడకొచ్చి గిట్ల వదులుతున్నావు? నిన్నేమో పిల్లి లెక్క మాట్లాడినావు, ఇప్పుడేమో పులి లెక్క మాట్లాడుతున్నావు. పులిని అని నువ్వు అనుకున్నంత మాత్రాన పిల్లి పులి కాలేదు. ఇంకా చెప్తున్నాను విను, ఈ సంధి ఈ క్షణం సంధి నువ్వు ఏం ప్రయత్నాలు చేసుకుంటావో చేసుకో. నా ఆదిత్య సార్ని సారీ నా ఆదిత్య గారిని నీ సొంతం చేసుకునీకి నువ్వు ఎన్ని ప్రయత్నాలన్నా చేసుకో, కానీ నా మొగుడిని నా నుంచి ఎవ్వరూ దూరం చేయలేరు. నువ్వంటున్నట్టుగా నా మంగళసూత్రం నీ మెడలోకి వస్తుందని చెప్పి నువ్వు కలలు గంటున్నవేమో, అది అస్సలే జరగదు, జాగ్రత్త అని చెప్పని అంటుంది. దాంతో ఇక అలేఖ్య అయితే ఏంటి నువ్వు కలలు కంటున్నావు అనుకుంటా, చెప్తున్నానుగా ఆదిత్య నావాడు అనగానే మళ్లీ ఆనంది అలేఖ్య చంప పగలగొట్టి పో బయటికి, గిడికించి పో బయటికి, ఇంకొకసారి ఆఫీస్ దరిదాపుల్లో కనిపించినవంటే నిలువున చీరి కారం పెడతాను జాగ్రత్త. ఇంకొకసారి మంచి ఆలోచన కాకుండా గిస్మంటి చెడ్డ ఆలోచన నీ తానగాని ఉందంటే ఇక నరికి పోగులు పెట్టుడే, ఏమనుకుంటున్నావో అని చెప్పని అంటుంది. చూద్దాం, అవన్నీ చూద్దాం, ఎవరు ఎవరి జీవితాన్ని నాశనం చేస్తారో, ఎవరు ఎవరిని చంపుతారో అంటూ అలేఖ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.